కొన్నేళ్ల క్రితం కొందరు పెద్ద మనుషులు వాళ్ళ భావితరాలకు ఒక ఉత్తమమైన సంపదనివ్వాలి అనే ఉద్దేశంతో చాలా ప్రయాసపడి చాలా దూరం ప్రయాణించి కొన్ని అమూల్యమైన అత్యంత విలువైన విత్తనాలను సేకరించారు. ఆ సేకరించిన వారిలో కొంతమంది ఈ విత్తనాలను భావితరాలకి అందించాలనే ఉద్దేశంతో చాలా జాగ్రత్తగా వాటిని భద్రపరచడం జరిగింది. మరికొంతమంది రిస్క్ చేసి ఈ విత్తనాలు ఎక్కడైతే మొలకెత్తుతాయో ఆ ప్రాంతంలో ఆ నేలలో వీటిని నాటడం జరిగింది. కొన్నేళ్ళు పోయిన తర్వాత ఈ నాటిన విత్తనాలు మొలకయ్యి, మొక్కయి, చెట్టయి, మానయ్యి కొన్ని లక్షల టన్నుల విత్తనాలను ఇవ్వడం మొదలుపెట్టాయి. ఎవరైతే ఈ విత్తనాల్ని దాచిపెట్టారో కొన్నేళ్ళు గడిచిన తర్వాత ఆ విత్తనాలకు వాల్యూ లేకుండా పోయింది. అదేవిధంగా మీరు కష్టపడి సంపాదించిన సంపాదన మీ పిల్లలకు భవిష్యత్తుగా మారాలి అని అంటే మీరు సంపాదించిన సంపాదనని బ్యాంకుల్లోనూ బీరువాల్లోనూ జాగ్రత్తగా భద్రపరచుకోకండి, వాటిని భూమిపై ఇన్వెస్ట్ చేయండి. ఎప్పుడైతే మీ కష్టార్జితాన్ని భూమిపై ఇన్వెస్ట్ చేస్తారో ఈ భూమిపై మీరు పెట్టిన పెట్టుబడి రేపొద్దున 10 రెట్లు 100 రెట్లుగా మారి మీ పిల్లలకి భవిష్యత్తుగా మారుతుంది. ఈరోజు భూమి రేటు చాలా అందుబాటు ధరలో ఉంది. భూమిపై ఇన్వెస్ట్ చేయాలంటే లక్షలు కోట్లే ఉండాల్సిన పని లేదు. మీ దగ్గర ఒక బైక్ రేటు కన్నా, ఒక తులం బంగారం రేటు కన్నా, గట్టిగా మాట్లాడితే ఒక ఫోన్ రేటు కన్నా అందుబాటులో ఈరోజు భూమి ఉంది. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలి అంటే, మీ ముందు తరాలు మీలాగా కష్టపడకూడదంటే ఈ రోజే భూమిపై పెట్టుబడి పెట్టండి, మీ భవిష్యత్ తరాలకు సంపదనివ్వండి. వెంటనే భూమిపై పెట్టుబడి పెట్టడానికి ఈ కింది చిన్న నెంబర్ కాల్ చేయండి. మీ బడ్జెట్లో ల్యాండ్పై ఇన్వెస్ట్ చేయండి. Thank you. This is Raghu Barla, Property Experts. Property Experts మీ కష్టార్జితాన్ని వృధా కానివ్వం.